హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే మా అత్తయ్య ఇంటి దగ్గర నుండి మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అతనికైతే చెయ్యి ఫ్రాక్చర్ అయిందంటండి, చూడటానికి అయితే వెళ్తున్నాం. ఇంకో ఇవన్నీ చెరువులండి, రొయ్యల చెరువులు, చేపల చెరువులు అండి ఇవన్నీ. పొలాలు అయితే ఊడ్చేస్తున్నారు. రోడ్డు అయితే అసలు బాగాలేదండి, చాలా దారుణంగా ఉంది. ఇంకా ఇక్కడ వేయలేదు, ఆల్రెడీ ఇంతకుముందు వేశారు కానీ మళ్ళీ పాడైపోయి. మేమైతే మామిడిగుంట అయితే వచ్చేసాం. చర్చ్ అయితే చాలా బాగా కట్టారండి. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్ద కట్టేశారు. క్రిస్మస్ అయితే చాలా బాగా చేశారండి. సెట్టింగ్లు ఇంకా తీయలేదు. ప్రతి చిన్న ఊర్లో కూడా రోడ్లు అయితే మటుకు చాలా అద్భుతంగా వేశారు. సిమెంట్ రోడ్లు అన్నీ చాలా బాగా వేశారు. ఇక మనం అయితే ఎలా వెళ్ళాలండి. చర్చికి అయితే ప్రహారీ కట్టేశారు. చర్చి సైడ్ కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. అలాగే ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 100 మీటర్స్ నడవాలనుకుంటా. నెక్స్ట్ అక్కడ ఒక చర్చ్ ఉంది. ఇది సైడ్ అండి. చర్చ్ సైడ్ చాలా బాగుంది. ఈ ఎదురు ఒక చర్చ్ ఉందండి, ఇటు సైడ్ కూడా ఒక చర్చ్ ఉంది. దీంట్లో ఎవరు ఉండట్లేదు అనుకుంటా. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే ఇలాంటి క్లాత్స్ అయితే కట్టేసుకున్నారండి. ఇంతకుముందు అయితే కొబ్బరి ఆకులతో దళ్ళు కట్టేవారు, ఇప్పుడైతే అందరూ కూడా ఇలాంటి క్లాత్లతోటి కట్టేసుకుంటున్నారు. పని ఏమీ ఉండదు కదా అనేసి మనకి క్లాత్లు అక్కడ మీటర్స్లో దొరుకుతుంది, శుభ్రంగా కట్టేసుకుంటున్నారండి. ఇంకోండి, ఇంకా కొంత దూరం ఈ ఎదురే నడవాలండి. కొంతమంది అయితే చాలా బాగా కట్టుకున్నారండి ఇల్లులు కూడా ఇక్కడ. ఇదైతే చిన్న గ్రామం, పెద్దదే ఊరు కాదు ఇది. మనమైతే వచ్చేసాం. ఇదిగోండి, ఈ లోనికి అయితే వెళ్ళాలి. ఇదిగోండి, ఇది వాళ్ళ అన్నయ్య అండి, వాళ్ళ తమ్ముడు, మా అమ్మ వాళ్ళ అన్నయ్య తమ్ముడు.
అమ్మ వచ్చింది మాడుకుంటే మీకు
పోయిన సంవత్సరం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు సెలవులు కదా.
మరి ఆవిడ ఆయన చూసుకుంటా వచ్చారు ఇప్పుడు. ఏదన్నా తగిలినప్పుడు వస్తారా? వస్తా ఉండాలి కదా మరి.
ఎక్కడెక్కడ
అగో ఉన్నాడు కదా అదే బెస్ట్.
అధ్యక్ష వస్తారు.
ఆడ ఎక్కడో ఉంటాడు, కూడు పార్సల్ చేస్తాడు. అవసరమైతే వచ్చేయండి మాడుకుంటా, ఇల్లు ఖాళీగానే ఉంది. మీరు ఎక్కడెక్కడ ఉంటారు?
ఇదిగోండి, చెయ్యి ప్యాక్ చేయండి కదా.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది, నా దగ్గర ఉంది, నోటట్లేదు, ఫోన్లో ఉంది.
మా అమ్మ వాళ్ళ వదినండి.
మీ పేరేంటి?
నా పేరు రెండు పేర్లు ఉన్నాయి.
ఇక్కడ పేరు చెప్పండి, ఆవిడ తెలుసు.
అమ్మాయి అంటారు, శిలక అంటారు.
చిలక, చిలక అంట. ఇక్కడ చిలకనే కేకేస్తారు కదా.
బాగానే
అదే ఎలాగుందిరా?
బాగానే ఉందిలే, ఇది వరకు మేము బాగానే ఉంది.
ఎవరు?
జిజ్జమ్మ బాగానే ఉంది.
ఎవరు?
జిజ్జమ్మ.
మెరిసిపోయి తల
అయితే ఎప్పుడు ఆముదం రాసుకుంటానండి హెయిర్కి.
రాక్షసులా కనబడుతుంది నీకు మరి. మరి అది తేడా.
జిజ్జమ్మ కొడుకు చచ్చిపోయాడు.
భారత ఉందా? భారత భారత.
ఆశ్చర్యపోయాడు డాక్టర్ గారు నన్ను చూసి. అన్ని మెడిసిన్లోనూ ఫస్ట్ వచ్చింది.
రిపోర్ట్లు చూస్తావా? ఎక్స్రే చూస్తావా? ఏమన్నా చూస్తున్నా.
ఉందా?
నాకు తెలీదు.
అన్నీ మెడికల్ అంటే గిడికల్ అంటే ఎన్నికం లేదు కదా, అందుకని చూసి sir please I'm very poorful sir, I request you, I could not attend the hospital any time anywhere, I have no power of that. Chadababu correct, very good, చేసుకో, నీకేమి లేవు బీపీలు గీపీలు
హ్మ్.
అంచేతనే గమ్మున అయిపోయింది అన్నాడు ఆయన. కొద్దిగా మీ నాన్న కూడా నేర్పాడు కొద్దిగానే నాకు. ఎవడో మాస్టర్ అంట కొట్టేసి చూడంట పట్టుకుని మీ నాన్నని, ఏయ్ అప్పు చెప్పకపోతే తలక తీసేస్తానని కొట్టేసి చూడంట, సొక్కా కూడా తీసి కొట్టి చూడంట.
హ్మ్. హ్మ్.
అందుకని జడిసిపోయి ఆ నాన్నకే దొంగసాటిని వచ్చి చదివి అప్పచెప్పే ఊడంట.
హ్మ్.
అందుకనే వచ్చింది, లేక నాకు రాదని ఊడు. ఒక ఆయన ఉన్నాడు, మీ నాన్న వాళ్ళ తమ్ముడు ఉండేవాడు, అతను ఉన్నాడా?
ఆ!
నల్లగా ఉంటాడు.
మనోహరం.
ఎక్కడ ఉంటున్నాడా?
గాజువాక.
ఆయన కూడా శుభతంగా ఉన్నాడా?
ఆ!
స్టీల్ ప్లాంట్లో రిటైర్ అయిపోతారు.
జూన్‌లోనో, జులైలోనో రిటైర్ అయిపోతారు.
ఇదిగోండి ఇల్లు, వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం. ఈ ఇల్లు అతనే కట్టేసుకున్నారంటండి.
హ్మ్.
ఇదిగోండి వీళ్ళ రెండో అబ్బాయి. వీళ్ళకైతే ఇద్దరు కూతుర్లు, ముగ్గురు కొడుకులండి. ఫస్ట్ అమ్మాయి, లాస్ట్ అమ్మాయి, మధ్యలో ముగ్గురు కూడా కొడుకులే.
ఎన్ని ఎన్ని పుంజులున్నాయి మొత్తం?
బాగా చచ్చిపోయినాయి కోళ్ళన్నీ.
ఆహా!
మొన్న హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి 15 పెట్టలు 3 పుంజులు.
అబ్బా! 15 పెట్టలు, 3 పుంజులా?
ఒక్క నైట్లో తెల్లారేటప్పటికి తప్ప తప్ప కొట్టుకుంటుంది వైరస్.
హుహు. అచ్చచ్చ!
దీని అర్థం చేసుకో.
దీనికి పందానికి రెడీ చేస్తున్నారా? ఓకే. ఎంత ఉంటదిది? హ్మ్. ఉంటే ప్రైస్?
డబ్బులు పంటగా 3000.
ఆ! ఎంతుంటాయి? 3000 ఉంటదా? అచ్చచ్చ!
మన ఇంటికి పుట్టింది.
హుహు.
వాళ్ళ ఇల్లు అయితే చూసేద్దాం లోనికి వెళ్ళి ఎలాగుందో.
ఇదిగోండి క్లాత్ అయితే చుట్టూ కట్టుకున్నారు. పైన అయితే రేకులు వేశారు. పాత టీవీలన్నీ ఎప్పుడు అయ్యి. మా చిన్న అబ్బాయి అయితే పడుకున్నాడు. ఇల్లు అయితే చాలా విశాలంగా ఉంది, ఖాళీగా ఉందండి ఇల్లు అయితే చాలా బాగుంది. అది పెద్ద ప్లేస్ లాగా ఉంది. చాలా బాగుందండి ఇల్లు అయితే మటుకు. ఇంకో ఆవిడ వచ్చారు, అక్క అవుతుందంట ఆవిడ. చూడ్డానికి అయితే తీసుకొచ్చాడు వాళ్ళ తమ్ముడు అయితే.
ప్రతి వారం సాగొట్టి ఫోటో తీసుకుని రాపోయి సెలవులోనా ఇదే గొడవ.
అప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు ఎవరున్నారు? మనం లోను కదా, ఇప్పుడు ఎవరున్నారు?
అప్పుడు ఎలా ఉందో దానప్ప, ఇప్పుడు ఎలా ఉంది చూసావా? ఎట్లా నేను చెప్పాను కదా, అందరూ వెళ్ళిపోయారు కదా, అది మట్టి దాన్ని సాగులేదు.
అదే తిరుగుతూ ఉంటారు.
అందరూ వెళ్ళిపోతున్నారా ఏంటి? బాగానే ఉందని చెప్పినా మరి అది ఇప్పుడు బండి కట్టకనే చేసింది అంతే.
అమ్మ అయితే వాళ్ళని ఎప్పుడు అడుగుతుంటుంది, ఎవరైనా పక్కన కూర్చుంటే చాలు వాళ్ళకి ఫోన్ చేయమని అడుగుతూ ఉంటుంది. వాళ్ళ అన్ని వాళ్ళ మీద, వాళ్ళ తమ్ముడి మీద చాలా ప్రేమ అయితే ఉంటుంది. వాళ్ళైతే తక్కువ చేయడం ఫోను, అమ్మకైతే చేయడం.
అమ్మ పేరు.
ఎందుకంటే మనం ఒకసారి అలాగే ఊరు ఒకసారి చూసి వచ్చేద్దామండి. ఈ ప్లేస్లోనే, వీళ్ళ ప్లేస్లోనే రోడ్డు వేయలేదు, అంటే వద్దన్నారంట. మరి ఎందుకు వద్దన్నారైతే నాకైతే తెలీదు. నెక్స్ట్ ఇలా ముందుకెళ్తే అక్కడ బోర్డు అయితే ఉంది. ఊరు పేరు అయితే అగర్తపాలెం అని ఉంది, పని పేరు మామిడిగుంట అని ఉందండి. ఇవన్నీ చూడ చాలా పిచ్చి చెట్లేనండి ఇవన్నీ. చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఊరైతే కొన్ని కొన్ని ప్లేసెస్లో. ఇదైతే మా అమ్మ వాళ్ళ తమ్ముడు అంటున్నాం కదండి, అతని ఇల్లు. అతనైతే పాలకొల్లులో ఉంటున్నాడంట. అతను క్యాష్ వాయిస్తుంటాడు, ఎవరో ఇంటి దగ్గర ఉంటున్నాడు. ఈ ఇంటికి చాలా తక్కువగా వస్తుంటాడు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు.
చూడండి తాళం అయితే వేసుంది, తీయలేదు. చాలా రోజులు అయిపోయినట్టు ఉంది. ఇక ఈ ఇంటి డోర్లు అవి తీసి చూడండి ఎంత దారుణంగా ఉందో. వీధి లైట్లు కూడా పెద్ద అంతగా లేవండి. చాలా చిన్న చిన్న లైట్లు ఉన్నాయి, పెద్దగా ఏమి లేవు. రోడ్లు మట్టుకు వేసారు సిమెంట్ రోడ్లు ప్రతి ఊర్లో కూడా. ఆ ఊరు అసలు ఎలా ఉండదో ఒకసారి చూసేద్దాం ఒకసారి. చాలా చిన్న ఊరండి ఇది. ఆ రోజైతే అక్కడే భోజనం చేస్తాము. చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.